Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు gulla Mysore pakని స్వీట్ షాప్లో ఉన్నట్లే ఎలా ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో ఈ మైసూర్ పాకు.
ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ gulla Mysore pakని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి తీసుకొని
రెండు కప్పుల చక్కెర వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు నీళ్లు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా ముందుగానే మనము చక్కెర నీళ్లు స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. టైం వేస్ట్ కాకుండా ముందుగా చక్కెర అనేది వేసేసుకోవాలి. మిగతా ప్రాసెస్ ప్రిపేర్ చేసుకునే లోపు మనకి చక్కెర అనేది కరిగిపోతుంది. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఈ లోపు మరొక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని జల్లిస్తున్నాను. శనగపిండిని ఖచ్చితంగా జల్లించే చేసుకోవాలి. జల్లించుకోవడం వల్ల శనగపిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. అలాగే పిండి కూడా ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఈ జల్లించుకున్న శనగపిండిని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక కప్పు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే రెండు కప్పుల నెయ్యితో కూడా చేసుకోవచ్చు, అలాగే రెండు కప్పుల నూనెతో కూడా చేసుకోవచ్చు. మనము ఆయిల్ వేసుకునేటప్పుడు మనకు ఎటువంటి ఫ్లేవర్ ఉండకూడదు. ఆయిల్ అనేది పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడకూడదు. ఈ నెయ్యి మిశ్రమాన్ని మూడు నుంచి నాలుగు గరిటెల వరకు జల్లించుకున్న శనగపిండిలో వేసేసుకుంటున్నాను. ఈ బౌల్లో ఉన్నటువంటి నెయ్యి మిశ్రమాన్ని మరొక స్టవ్ మీద పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే వేడి చేసుకుంటూ ఉండాలి. ఈ శనగపిండిలో ఎక్కడే కానీ ఉండలు లేకుండా కలిపేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పాకంలో వేసి తొందరగా కలిపేసుకోవచ్చు, ఉండలు లేకుండా. మైసూర్ పాక్ అయిన వెంటనే వేసుకోవడం కోసం మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఒక స్టవ్ మీద చక్కెర నీళ్లు వేసి కలుపుకుంటూ ఉండాలి. మరొక స్టవ్ మీద ఇలా నెయ్యి మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. రెండు ఒకేసారి జరగాలి. ఇదంతా అయ్యేలోపు మనకు చక్కెర కూడా కరిగిపోయి పాకానికి దగ్గరలో ఉంటుంది. చక్కెర మొత్తం కరిగిపోయి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ముందుగా మనము శనగపిండిని కలుపుకున్నాం కదా నెయ్యి మిశ్రమం వేసి, ఈ శనగపిండి మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పాకంలో వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనకు ఎక్కడే కానీ ఉండలు కట్టకుండా చాలా ఈజీగా పాకంలో కలిసిపోతుంది. ముందుగానే శనగపిండిలో నెయ్యి మిశ్రమం వేసి కలుపుకోవడం వల్ల చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో. ఇలాగే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఇలాగే కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇలా ఉడుకుతున్నట్లు బుడగలు బుడగలుగా కనిపిస్తుంది కదా. ఇలా ఉన్నప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా నెయ్యి మిశ్రమము, ఆ నెయ్యి మిశ్రమంలో ఒక గరిటె పెట్టేసుకొని ఒకటి నుంచి రెండు గరిటెల వరకు వేసుకుంటూ కలుపుకోవాలి.
నెయ్యి మిశ్రమం అనేది బాగా వేడివేడిగా ఉండాలి. పక్కన మనము స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేస్తూనే ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. చూసారు కదా, వేసుకున్న నెయ్యి మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఈ శనగపిండి పూర్తిగా పీల్చేసుకున్న తర్వాతనే మళ్ళీ మనము వేడివేడిగా ఉన్న నెయ్యి మిశ్రమాన్ని వేసుకోవాలి. చూసారు కదా, వేసుకున్న నెయ్యి మిశ్రమాన్ని శనగపిండి పీల్చేసుకునింది కదా, మళ్ళీ కొద్దిగా నెయ్యి మిశ్రమం అనేది వేసుకోవాలి. ఇలా నెయ్యి మిశ్రమం వేసినప్పుడు ఇలా పొంగుతున్నట్లు ఉంది కదా, ఇలా పొంగుతూ ఉన్నట్లు రావాలి, అంత వేడిగా ఉండాలి నెయ్యి మిశ్రమం అనేది. అలాగే మనం తీసుకున్న కడాయి అనేది అడుగు మందంగా ఉండాలి, కొంచెం పెద్ద కడాయి అనేది తీసుకోవాలి, పొంగుతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. మనం నెయ్యి మిశ్రమం వేసేసుకున్నప్పుడు చాలా వేడిగా ఉంటుంది కదా. ఇదంతా మనము ఎప్పుడైతే శనగపిండి నెయ్యి మిశ్రమాన్ని పీల్చుకోవడం ఆగిపోతుందో, అలాగే నెయ్యి మిశ్రమం అనేది సపరేట్ అయిపోతుందో, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గుల్ల విరిగినట్టు కనిపిస్తుందో అప్పటి వరకు ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి మిశ్రమం ఉంది, ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ కలపకుండా ఇలాగే మనము ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లో వేసుకోవాలి. తీసుకున్న మౌల్డ్ కూడా కొద్దిగా లోతుగా ఉన్నదైతే మధ్యలో బ్రౌన్ కలర్లో వచ్చేసి మైసూర్ పాక్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా అల్యూమినియందైనా పర్లేదు, లేకుంటే స్టీల్ వాటిల్లో కూడా వేసుకోవచ్చు. స్టీల్ వాటిల్లో కూడా కొద్దిగా అడుగు ఫ్లాట్గా ఉన్నవి తీసేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని పైన మనము ప్రెస్ చేయకూడదు, మరి సమానంగా రాకుంటే లైట్గా ఇలా పక్కకు తీసుకోవాలి అంతే, ఎక్కడే కానీ ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేసామంటే మనకు గొల్ల అనేది ఉండదు లోపల. ఇలాగే మనము ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక చాక్కి నెయ్యి రాసేసుకొని మనకు మైసూర్ పాకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. ముందుగానే లైన్స్ వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మైసూర్ పాక్ని కట్ చేసుకోలేము, గట్టిగా అయిపోతుంది కాబట్టి. నేనైతే ఐదు నిమిషాల తర్వాత ఇలా లైన్స్ వేసుకుంటున్నాను. అదే సాఫ్ట్ మైసూర్ పాక్ అయితే చల్లారిన తర్వాత కూడా మనము కట్ చేసుకోవచ్చు. gulla Mysore pak అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇలా ముందుగానే మనము లైన్స్ అనేది వేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఎలా అయితే కట్ చేస్తున్నామో అలాగే వచ్చేస్తాయి, చేత్తో తుంచినా సరే. నేనైతే మొత్తం ఇలాగే కట్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నేనైతే గంట సేపు అలాగే చల్లారనిచ్చాను. గంట తర్వాత ఈ మౌల్డ్ పైన వేరొక ప్లేట్ పెట్టేసుకొని మౌల్డ్ని రివర్స్ చేసుకోవాలి. ప్లేట్లోకి రివర్స్ చేసిన వెంటనే మైసూర్ పాక్ అనేది పడిపోతుందండి కిందికి. ఒకవేళ పర్లేదు అనుకోండి, పైన తట్టేసామంటే ఈజీగా ఉడొచ్చేస్తుంది, ఎక్కడే కానీ అంటుకోకుండా. చూసారు కదా ఎంత బాగా మౌల్డ్కి ఎక్కడే కానీ లేకుండా నీట్గా వచ్చేసిందో. ఈ మైసూర్ పాకు ఇంకా గోరువెచ్చగానే ఉంది, పూర్తిగా చల్లారలేదు. మైసూర్ పాక్ చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, మధ్యలో బ్రౌన్ కలర్లో వచ్చేసి.
ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చుట్టూ ఎడ్జెస్ అనేది కొద్దిగా పొడి పొడిగా అనేది పోతుందండి ఈ మైసూర్ పాక్ చేసేటప్పుడు. సాఫ్ట్ మైసూర్ పాక్ అయితే ఎక్కడే కానీ వేస్టేజ్ అనేది ఉండదు. gulla Mysore pak మాత్రం కొద్దిగా పొడి పొడిగా పక్కకు పోతుంది. చూసారు కదా మైసూర్ పాకు ఎంత బాగా వచ్చేసిందో. మనం ముందుగా కట్ చేసాం కదా, దాని వెంబడి చేత్తో ఇలా తుంచామంటే వచ్చేస్తాయి మైసూర్ పాక్ అనేది. అంతేనండి, చాలా సింపుల్గా మనము gulla Mysore pakని ఈ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మొత్తం మైసూర్ పాక్ను కూడా ఇలాగే చేత్తోనే తుంచేయచ్చు.
చూసారు కదా, ఒక్క కప్పు శనగపిండితో మనము కేజీ కంటే ఎక్కువగా ఉన్న మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
ఈరోజు milk Mysore pakని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ milk Mysore pakని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ముప్పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత పావు కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. రెండు కలిపి ఒక కప్పు అవుతుంది. ఇప్పుడు రెండు కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక కప్పు కరిగించుకున్న నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి ఏమీ వేడి చేయాల్సిన అవసరం ఉండదు. కరిగించుకున్న నెయ్యిని రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది, మరీ జారుగా అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చేలాగా కలిపేసుకుని రెడీగా పెట్టుకోవాలి. మనకు నెయ్యి వచ్చేసి ఇక్కడ హాఫ్ నుంచి ముప్పావు కప్పు నెయ్యి వరకు పడుతుంది. ఇలా పేస్ట్ లాగా కలుపుకోవడం కోసం మిగతా నెయ్యిని అలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. అలాగే పావు కప్పు నీళ్లు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నీళ్ళేమి కొలత ఉండదండి. నీళ్లు తక్కువ వేసుకుంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. అదే నీళ్ళు ఎక్కువ వేసుకుంటే పాకం రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అంతే. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెర కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చక్కెర మొత్తం బాగా కరిగిపోయింది కదా. ఈ విధంగా కరిగిన తర్వాత మనము పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం అనేది మనకు తీగ పాకం రావాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పాకం వస్తే సరిపోతుంది. తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ముందుగా కలిపెట్టుకున్న మిల్క్ పౌడర్ పేస్ట్ని ఈ విధంగా వేసుకోవాలి. మిల్క్ పౌడరు, శనగపిండి, నెయ్యి వేసి పేస్ట్ లాగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ పాకంలో వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఉండలు కట్టకుండా ఎంత బాగా ఈజీగా కలిసిపోతుందో పాకంలో. మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి పాకంలో కలిసేటట్టుగా. ఈ లోపు మనం మైసూర్ పాక్ అయిన వెంటనే వేసుకోవడానికి ఒక మౌల్డ్లో నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఈ విధంగా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసైనా నెయ్యి రాసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ మౌల్ని పక్కన పెట్టేసుకొని ఇలా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. ఈ విధంగా మొత్తం బాగా కలిసిన తర్వాత మనము పావు కప్పు నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేసుకున్న నెయ్యిని మిల్క్ పౌడర్ పీల్చుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. ఇంకొంచెం దగ్గర పడినట్టు కడాయికి సపరేట్ అయినట్టు తెలుస్తుంది కదా. ఈ విధంగా వచ్చినప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా వేసి మనము చెక్ చేసుకోవాలి, ఉండలాగా రావాలి. ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసేసుకొని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. మనము ఉండలాగా చేసినప్పుడు ఏ విధంగా రావాలో కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు చెక్ చేస్తున్నాను. చేతికి నెయ్యి రాసేసుకొని ముందుగా పక్కకు తీసుకున్న మైసూర్ పాక్ని కొద్దిగా ఇలా ఉండలాగా చేస్తున్నాను. ఉండలాగా చేస్తే ఉండలాగే ఉండాలి. మనము ఉండలాగా చేసి ప్లేట్లో పెట్టేసామంటే పక్కకి జారిపోకూడదు, అలాగే ఉండలాగా రావాలి. అప్పటి వరకు ఇలాగే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కొద్దిగా ప్లేట్లో వేస్తే పక్కకు జారుతుంది కదా. మనకు మైసూర్ పాక్ అనేది ఇంకా రెడీ కాలేదు. ఇంకా ఒక నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ ఈ విధంగా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ మధ్యలో కొద్దిగా పిండి వేసి చెక్ చేస్తున్నాను మళ్ళీ కూడా. చూసారు కదా, ఈ విధంగా ఉండలాగా చేస్తే ఉండలాగా ఈ విధంగా రావాలి, పక్కకి జారిపోకూడదు. ప్లేట్లో వేసినప్పుడు కూడా పక్కకు జారిపోకుండా అలాగే ఉండలాగా ఉండిపోవాలి. ఇప్పుడు మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి ఈ మైసూర్ పాక్ని వేసుకుంటే సరిపోతుంది. బటర్ పేపర్ ఉంటే ఈ విధంగా వేసుకోవచ్చు, లేకుంటే నెయ్యి రాసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మైసూర్ పాక్ని మౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మైసూర్ పాక్ని మౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా పైకి కిందికి రెండు సార్లు తట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మైసూర్ పాక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు బటర్ పేపర్ వేసుకున్నాను కాబట్టి అటు సైడు ఇటు సైడు పట్టేసుకొని పైకి తీసేసామంటే వచ్చేస్తుంది. బటర్ పేపర్ వేసుకోకుండా డైరెక్ట్గా మౌల్లో వేసుకునేటట్టయితే చుట్టూ ఎడ్జెస్ని కదిలిచ్చేసుకుని దీనిపైన ప్లేట్ పెట్టేసి రివర్స్ చేసుకుని మౌల్ని పైన తట్టేసామంటే నీట్గా ఉడొచ్చేస్తుంది మైసూర్ పాక్ అనేది. బటర్ పేపర్ ఉండాలని ఏమీ లేదు. చూసారు కదా ఎంత ఈజీగా నీట్గా ఉడొచ్చేసిందో ఈ మైసూర్ పాక్ అనేది. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఈ మిల్క్ మైసూర్ పాకు చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాతనే కట్ చేసుకోవచ్చు. పెద్ద కష్టం ఏమీ ఉండదు, ఈజీగానే ఇలా కట్ చేసుకోవచ్చు మనకి ఎలా కావాల్సింటే అలా. నేనైతే ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను.
ఈ milk Mysore pak అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఈ మైసూర్ పాకు. ఒకటి మీకు తుంచి కూడా చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీరే చూడండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, మీకే తెలుస్తుంది కదా ఈ మైసూర్ పాకు నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది అనేసి. ఇలాగే మీకు కూడా రావాలంటే ఈ వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చేట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.